Welcome to our channel. Perni Nani వ్యాఖ్యలను చూసుకుంటే కనుక అటు పోలీసు అధికారులను కానీ ప్రభుత్వ ఉద్యోగాలను కానీ ప్రభుత్వ ఉద్యోగుల్ని ఆయన బెదిరించడం అయితే జరిగింది. మరి ఈయన మాట్లాడిన ఈ మాటలను బట్టి రేపు ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాలు చర్చించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్
30 సంవత్సరాలు అయినా కానీ నిన్ను ప్రజలు ఎన్నుకోరు.
అండి సార్.
నమస్కారం.
మరి Perni Nani వ్యాఖ్యలను చూసుకుంటే కనుక పోలీస్ అధికారులని ఆయన చాలా అడ్డంగా అయితే మాట్లాడడం అయితే జరిగింది. అంటే రేపు అనేది ఉంటుంది, మీ మీద ఎలాగైనా మేము చర్య తీసుకుంటాము అధికారంలోకి వస్తే అని ఆయన బెదిరించడం అయితే ఆ వైనం అయితే కనిపిస్తూ ఉంది. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు మనం?
ఇప్పుడు పేర్ని నానికి అతనికి ఒక అక్కడ కొంత ఒక బ్యాచ్ ఉంటుంది. తాడేపల్లి ప్యాలెస్లో ఒక బ్యాచ్ ఆఫ్ పీపుల్ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక స్క్రిప్ట్ రాసి పంపిస్తారు. ఆ స్క్రిప్ట్ని చదవాలి. వీళ్ళ రోల్ అంతవరకే. దాని ప్రకారం వీళ్ళు కొంత ఒక స్క్రిప్ట్ రాసి పంపించారు, నువ్వు అధికారులని బెదిరించాలి అని. ఇట్లా వీళ్ళు చాలామందితోటి ఇట్లాగే మాట్లాడిస్తూ ఉంటారు. ఇప్పుడు మాట్లాడేవాడు ఈ చిన్నపిల్లగాడేం కాదు కదా. Perni Nani మంత్రిగా చేశాడు, వాళ్ళ నాన్న కూడా మంత్రిగా చేశాడు, ఇప్పుడు కొడుకుని పోటీకి పెట్టాడు. అంటే వాడు రాసి ఇచ్చినంత మాత్రాన మనం మాట్లాడకూడదు అనే ఒక జ్ఞానం, విచక్షణ జ్ఞానం అంటారు దాన్ని, అది ఉండాలి. Perni Nani అంటే తన కొడుకు ఓడిపోతున్నాడన్న ఒక ఉక్రోషంలో ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడన్న ఉక్రోషంలో ఉన్నాడు. అంటే ఏ రకంగా చూసినా కానీ పేర్ని నానికి తీవ్రమైన ఒత్తిడి ఉంది. దాంతో ఏం చేశాడు అంటే ఈ స్క్రిప్ట్ రాగానే వెనక ముందు ఆలోచించకుండా చదివేశాడు. ఎంత దారుణంగా మాట్లాడాడు అంటే Perni Nani అసలు మామూలుగా అంటే Perni Nani మాటలు మీరు ఒక రెండు విషయాలే చెప్పారు. అంటే అధికారులని పోలీసుల్ని ఎట్లా బెదిరించటం అంటే ఈ వైసీపీ గ్యాంగ్, నేను కావాలనే ఆ పదాన్ని వాడుతున్నా, ఈ వైసీపీ ముఠాలన్నీ కూడా 5 సంవత్సరాల పాటు అధికారుల్ని ఏ విధంగా బెదిరించి లొంగ తీసుకొని పనులు చేశారు అనేది ఈ Perni Nani మాటల్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. రాష్ట్రంలో ప్రజాస్వామ్య వ్యవస్థలన్నిటినీ ధ్వంసం చేసేసి వీళ్ళ రాజ్యాంగం, సపరేట్ రాజ్యాంగాన్ని వీళ్ళు అమలు చేసి ఎక్కడ ఏ వ్యవస్థకి రాజ్యాంగబద్ధమైన వ్యవస్థ, ఏ వ్యవస్థకి అధికారాలు లేకుండా చేసి పరిపాలించారు వీళ్ళు. రోజులు మారినాయి అన్న విషయాన్ని గమనించకుండా, గుర్తించకుండా ఈ Perni Nani లాంటి ఒక వదరుబోతు పోలీసుల్ని బెదిరిస్తున్నాడు. ఒక్క Perni Nani కాదు, అంబటి రాంబాబు అని ఇంకొక మంత్రి ఉన్నాడు. ఆయన శాఖ ఏంటో ఆయనకే తెలియదు, కానీ నేను గుర్తు చేస్తా. ఆయన నీటిపారుదల శాఖ మంత్రి. ఆయన శాఖ నీకు డైరెక్ట్గా వెళ్ళి అంబటి రాంబాబుని, ఆ రాంబాబు నీ శాఖ ఏంటని అడిగితే చెప్పలేడు. అంటే ఒక మంత్రికి తను ఏం శాఖ నిర్వర్తిస్తాడో తెలియదు. అటువంటి దుర్భరమైన పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నది. ఆ అంబటి రాంబాబు చెప్తాడు, మాచర్ల ప్రాంతంలో, పల్నాడు జిల్లా మొత్తంలో పోలీసులు అందరూ కూడా తెలుగుదేశం గుండాల్లాగా ప్రవర్తించారని చెప్తాడు. అతను మంత్రేనా? మంత్రి అట్లా మాట్లాడచ్చా? పోలీసులు ఇంకా వాళ్ళ అజమాయిషీలోనే ఉన్నారు కదా, వాళ్ళ జగనే కదా ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నది. ఇవాళతోటి అయిపోతుంది, రేపటితోటి ఆయన దుకాణం సర్దుకుంటాడు. కానీ ఇప్పటివరకు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి ఆయనే కదా. అట్లా చెప్తాడు. ఇంతకుముందు నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేశాడు Anil Kumar Yadav అని. అతను బెట్టింగ్ బంగారు రాజు అంటారు అతన్ని, అన్ని బెట్టింగులు కాసుకుంటూ తిరుగుతుంటాడు. అతను నరసరావుపేట పార్లమెంటుకి పోటీ చేస్తున్నాడు వైసీపీ తరఫున. అతను పోలింగ్ జరుగుతుండగానే పోలీసులందరూ తెలుగుదేశం పార్టీ వైపు మారిపోయారు. తెలుగుదేశం అంటే అప్పటి వరకు నీ పార్టీలో ఉన్నారా? అంటే నువ్వేం చెప్పదలుచుకున్నావు? అంటే నేను ఈ ఉదాహరణలు ఎందుకు చెప్తున్నానంటే, పేర్ని నానితో సహా వీళ్ళందరికీ కూడా ప్రజల తీర్పు ఎటువైపు వెళ్ళింది అనే విషయం స్పష్టంగా తెలిసిపోయి మతి భ్రమించి మాట్లాడుతున్నారు. నిన్న ఇంకొక మంత్రి ఉంది, రోజా అని, ఆమె జబర్దస్త్ రోజా అంటారు. ఆ రోజా ఏం మాట్లాడుతుంది అంటే, 4వ తారీఖు మళ్ళీ మేమే అధికారంలోకి వస్తామని చెప్తుంది. అసలు నువ్వు గెలుస్తావా నగరిలో? అది తెలీదు. వైసీపీ వాళ్ళు చేయించుకున్న సర్వేలోనే నగరిలో రోజా ఓడిపోతున్నదని వచ్చింది. ఆమె వచ్చి మా జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, నువ్వు గెలవవు కదా, నువ్వు గెలవకుండానే మళ్ళీ నీ జగనన్న గెలుస్తాడా? అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా Perni Nani మాట్లాడిన మాటలు రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉన్నాయి. అతని మీద ఇప్పటి వరకు అతను ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన తర్వాత ఇంతకాలమైనా కానీ అసలు చర్యలు తీసుకోవట్లేదు ఎవరు. ఖచ్చితంగా అతని మీద చర్యలు తీసుకోవాలి.
అంటే ఒకవేళ ఇప్పుడు చర్య తీసుకుంటే కనుక ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది అంటారు ఇతని మీద?
ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు మాట అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. నువ్వు ఒక మంత్రిగా పనిచేసిన వ్యక్తివి, నువ్వు అధికార పార్టీ అంటే ఇంకా రేపటితోటి అధికారం పోతుంది కానీ ఇప్పటివరకు అయితే అధికార పార్టీనే కదా. నువ్వు అధికార పార్టీ రిప్రజెంటేటివ్వి, నువ్వు ఎట్ట మాట్లాడాలి? పోలీసుల్ని బెదిరిస్తావా? పోలీసుల విధులకి ఆటంకం కలిగించాడు, గవర్నమెంట్ అధికారుల్ని బెదిరించాడు అని ఇటువంటి నేరాల కింద ఇతన్ని అరెస్ట్ చేయాలి. ఇతను ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసేయాలి. ఎందుకు అంటే ఇటువంటి వాళ్ళని వదిలేస్తే విపరీతమైన పరిణామాలకి దారితీస్తాయి ఇవన్నీ కూడా. సుప్రీంకోర్టు ఇవాళ ఈ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన కేసులో చాలా స్పష్టంగా చెప్పింది. మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కేసు ఉంది కదా, ఆ కేసులో స్పష్టంగా చెప్పింది, ఇతన్ని కౌంటింగ్ దగ్గరికి వెళ్ళనివ్వమాకండి అని చెప్పింది. ఇంకొకడు ఆ వైసీపీ లీడర్ ఇంకోడు ఉన్నాడు, చంద్రగిరిలో పోటీ చేశాడు పిల్లగాడు. ఆ పిల్లగాడు మళ్ళీ రీపోలింగ్ పెట్టాలని వెళ్ళాడు సుప్రీంకోర్టు. చిచ్చి అవతలకి పోవంది. రీపోలింగ్ పెట్టడం ఏందా? రీపోలింగ్ ఎలక్షన్ కమిషన్ పెడుతుంది. ఆ మాత్రం బేసిక్స్ కూడా తెలియవా నీకు? సుప్రీంకోర్టులో ఎదురు దెబ్బ మామూలుగా కాదు. అంటే ఎందుకు అంటే నేను ఈ మాచర్ల ఎగ్జాంపుల్, చంద్రగిరి ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నానంటే, మాచర్లలో ఈవీఎంలు బద్దలు కొడితే ప్రభుత్వ అడ్వకేట్లని మేనేజ్ చేసి అతనికి బెయిల్ వచ్చేలాగా చేసింది ఈ వైసీపీ ప్రభుత్వం. ఇదే సజ్జల రామకృష్ణారెడ్డి, ఇదే Perni Nani. అంటే వీళ్ళు వ్యవస్థల్ని ఎట్లా మేనేజ్ చేస్తున్నారో చూడండి. అక్కడ చంద్రగిరి నియోజకవర్గంలో అక్కడ తెలుగుదేశం క్యాండిడేట్ ఉన్నాడు పులివర్తి నాని. పులివర్తి నాని మీద సమ్మెట అంటారు, పెద్ద సైజు సుత్తి, దాన్ని పెట్టి దాడి చేస్తే అసలు ఆయన ఇప్పటి వరకు కోలుకోలే. పోలీసులు ఏం పెట్టారో తెలుసా? ఏదో చిన్న మర్డర్, ఈ దొమ్మి కేసులాగా పెట్టారు. అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టలే, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టలేదు. ఒక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి గులకరాయి తగిలిందో లేదో కూడా తెలీదు. ఆ పిల్లగాడి మీద, చిన్న పిల్లాడు, అతని మీద, వేముల సతీష్ అనే పిల్లాడి మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి తిప్పుతున్నారు, కోర్టుల చుట్టూ తిప్పుతున్నారు. ఒక సమ్మెటతోటి గుండెల మీద బాధితే అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టలేదు ఈ పోలీసులు. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ తరహా పోలీసుల్ని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి 5 సంవత్సరాల పాటు కాలం గడిపిన వీళ్ళందరూ కూడా, ఈ Perni Nani అండ్ సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళందరూ, ఈ బ్యాచ్ అంతా కూడా ఇప్పటికీ వాళ్ళ ఆలోచన మార్చుకోలేకపోతున్నారు. సజ్జల రామకృష్ణారెడ్డిని చూస్తే చంద్రబాబు నాయుడు వ్యవస్థల్ని మేనేజ్ చేస్తున్నాడని చెప్తాడు. ఇప్పటిదాకా వ్యవస్థల్ని మేనేజ్ చేసింది నువ్వే కదా, నువ్వు మేనేజ్ చేసావు కదా. Perni Nani వచ్చి పోలీసుల్ని బెదిరించటం, ఆ గవర్నమెంట్ ఆ అధికారులని బెదిరించటం, నిజంగా అదంతా చూస్తే అసలు ఫస్ట్ Perni Nani మరి ఇప్పటివరకు ఎందుకు అరెస్ట్ చేయలేదో నాకైతే అర్థం కావట్లే.
అదే Perni Nani పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అంతమొందించడానికి టీడీపీ ప్రయత్నిస్తోంది, అందుకే వీళ్ళు పోలీసులందరూ కూడా టీడీపీకి అనుకూలంగా ఉంటున్నారు అని చెప్పి అయితే మాట్లాడుతున్నారు.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎన్ని మర్డర్ కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడో మొత్తం పల్నాడు జిల్లాలో ఎవరు చిన్న పిల్లగాడిని అడిగినా చెప్తారు. ఎన్ని కేసులు ఉన్నాయి, ఎన్ని అక్రమ కేసులు ఉన్నాయి, ఎంతమంది దళితుల మీద దాడులు చేశారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన తమ్ముడు వెంకటరామరెడ్డి ఎన్ని దౌర్జన్యాలు చేశారు, ఎంత ఎంత అరాచకం సృష్టించారు, పోలీసుల్ని ఎలా లొంగ తీసుకున్నారంటే పుంఖాను పుంఖాలుగా చెప్పచ్చు. 3-4 రోజుల పాటు చెప్పాల్సి వస్తుంది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసిన అఘాయిత్యాల మీద. ఈ రోజున మాచర్ల ప్రజలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అఘాయిత్యాల మీద తిరుగుబాటు చేశారు, ప్రాణాలకి తెగించి పోరాడారు ప్రజలందరూ కూడా. వాస్తవం ఇదైతే ఈ Perni Nani వచ్చేమంటాడు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అమాయకుడు, చాలా అసలు చాలా సౌమ్యుడు అని చెప్తారు. చెప్పి ఆ బ్యాలెట్ బాక్స్లో ఏదో పాము దూరింది అందుకని పాదలు కొట్టాడు.
అవును.
అసలు బుద్ధి ఉందా పేర్ని నానికి? ఏమన్నా వయసు కన్నా కొంచెం కొంచెం ఏదన్నా గౌరవం ఇస్తారు ఎవరైనా? ఈ విధంగా మాట్లాడితే Perni Nani వయసుకైనా ఎవడన్నా గౌరవిస్తాడా? పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని, నేరం చేసిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అంతలా సపోర్ట్ చేసి వైసీపీ సోషల్ మీడియాలో కూడా అక్కడంతా కమ్మ కులం వాళ్ళందరూ కలిసి రిగ్గింగ్ చేసుకున్నారట, అందుకని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బ్యాలెట్ బాక్స్ బద్దలు కొట్టాట. 20 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న నువ్వు రిగ్గింగ్ జరిగితే ఏం చేయాలో నీకు తెలియదు, బ్యాలెట్ బాక్స్ బద్దలు కొడతావా? అంటే ఎవడికి ఓట్లు రాకపోతే వాడు బ్యాలెట్ బాక్సులు బద్దలు కొట్టుకుంటూ పోతారా? అటువంటి నేరస్తుల్ని సపోర్ట్ చేసి, అంతెందుకమ్మా తెలుగుదేశం నాయకుల మీద పెద్ద పెద్ద దొంగలతోటి దాడి చేస్తే వాడిని తీసుకెళ్ళి మున్సిపల్ వైస్ చైర్మన్ ఇచ్చారు. పిడుగురాళ్ల మున్సిపాలిటీకి వైస్ చైర్మన్ చేశాడు ఇదే జగన్మోహన్ రెడ్డి. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద, చంద్రబాబు నాయుడు ఇంటి మీద అటాక్ చేసిన జోగి రమేష్కి మంత్రి పదవి ఇచ్చాడు ఇదే జగన్మోహన్ రెడ్డి. ఇట్లా నేరస్తుల్ని, ఇంకొకడు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి నేనే హత్య చేశాను అని చెప్పి ఆ శవాన్ని డోర్ డెలివరీ చేసిన వ్యక్తిని ఎమ్మెల్సీగా అనంతబాబుని ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఆ హంతకుడిని బస్సులో ఎక్కించుకొని తిరిగాడు. ఒకటి కాదు, రెండు కాదు. పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మనుషులు తెలుగుదేశం వాళ్ళని బట్టలు ఇప్పదీసి కొడితే అదంతా వీడియోలు వాళ్లే వైరల్ చేసుకొని తెలుగుదేశం వాళ్ళు ఇక్కడ తిరగటానికి వీల్లేదు అని చెప్పి చెబితే, అటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మొత్తం రాయలసీమ పెత్తనం అంతా ఇచ్చాడు ఈ జగన్మోహన్ రెడ్డి.
ఎర్రచందనం స్మగ్లర్కి టికెట్ ఇచ్చాడు Jaganmohan Reddy. Is known red sandal smuggler, అతనికి తీసుకొచ్చి టికెట్ ఇచ్చాడు. నేరస్తుల్ని ప్రోత్సహించటానికా నిన్ను ఈ రాష్ట్ర ప్రజలు ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నది? నేరస్తుల్ని, నేరం చేసిన వాళ్ళని, మర్డర్లు చేసిన వాళ్ళని, పలు రకాల నేరాలు చేసిన వాళ్ళని, ఇసుక అమ్ముకునే వాళ్ళని, విస్కీ సారాలు అమ్ముకునే వాళ్ళని, వీళ్ళందరినీ తీసుకొచ్చి నువ్వు మంత్రులు చేసి, లేకపోతే నాయకుల్ని చేసి వాళ్ళకి టికెట్లు ఇచ్చి ఇన్ని అరాచకాలు పాల్పడ్డందుకే ఆంధ్రప్రదేశ్ ప్రజలు తిరుగుబాటు చేశారు. ఇది నిశ్శబ్ద విప్లవం కూడా కాదు. ప్రతి చోట ప్రజలు తిరుగుబాటు చేసిన విషయం స్పష్టంగా కనపడుతున్నది. తప్పులు తెలుసుకొని చెంపలేసుకొని పక్కకు జరగాల్సిన ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ ఈ రోజున ఎదురుదాడి చేస్తున్నది అధికారుల మీద.
అవును.
అధికారుల మీద పోలీసుల్ని బెదిరించటం, మీ అంతు చూస్తాం, 4వ తారీఖు తర్వాత మీ అంతు చూస్తాం అంటున్నాడు Perni Nani. ఏం చూస్తావు? 5 సంవత్సరాల పాటు నీ చేతిలో ఒక అధికారం ఉంటే ఆ అధికారాన్ని విచ్చలవిడిగా ప్రయోగించి దళితుల్ని, బీసీల్ని, మైనారిటీల్ని, ఏ ఆసరా లేని ప్రజల్ని ఎంతగా వేధించారో మీ అందరికీ తెలుసు. ఇప్పటికైనా చెంపలేసుకొని బుద్ధి తెచ్చుకొని పక్కకి జరగాల్సిన ఈ బ్యాచ్ అంతా కూడా, వైసీపీ ముఠా అంతా కూడా మళ్ళీ ఇంకా తిరుగుబాటు చేయటం, మళ్ళీ ఇది చేయటం, మళ్ళీ హెచ్చరించటం, మళ్ళీ బెదిరించటం, ఈ విధంగా చేస్తే 30 సంవత్సరాల అధికారంలో ఉండటం కాదు, 30 సంవత్సరాలు అయినా కానీ నిన్ను ప్రజలు ఎన్నుకోరు.